Hi friends, welcome back to my channel Duniya Ammai vlogs. ఈరోజు వీడియోలో హోటల్కి మించిన రుచి ఉండే చట్నీ చేసి చూపిస్తున్నాను. ఈ చట్నీ అన్ని టిఫిన్లోకి చాలా బాగుంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఈ చట్నీకి ఏమేం కావాలో చూసేద్దాం. ముందుగా పల్లీలు తీసుకోవాలి వేయించినవి. తర్వాత పుట్నాల పప్పు, తర్వాత కొద్దిగా అల్లము, పచ్చిమిర్చి, జీలకర్ర కొద్దిగా, తర్వాత కొత్తిమీర, చింతపండు కొద్దిగా నానబెట్టుకోవాలి. ఇవన్నీ తీసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన బాండి పెట్టుకొని ఆయిల్ కొద్దిగా వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లము వేసుకొని కొద్దిగా లైట్గా వేయించుకోవాలి. తర్వాత కొత్తిమీర కూడా వేసి లైట్గా వేయించుకున్న తర్వాత పుట్నాల పప్పు కూడా వేసుకోవాలి. పుట్నాల పప్పు వేసుకొని లైట్గా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. మనం వేయించినవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వేయించిన పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లము, పుట్నాల పప్పు ఇవన్నీ వేసి కొద్దిగా పల్లీలు కూడా వేసుకోవాలి. పల్లీలు వేసుకున్న తర్వాత కొద్దిగా నానబెట్టుకున్న చింతపండును కూడా వేసుకోవాలి. తర్వాత రుచికి తగిన సాల్ట్ కూడా వేసుకొని కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మెత్తగా మిక్సీ పట్టించుకోవాలి చట్నీ. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టించుకున్న తర్వాత పోపు పెట్టుకోవాలి. స్టవ్ పైన బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఈ పోపునంతా చట్నీలోకి వేసుకోవాలి. పోపుని చట్నీలోకి వేసుకొని కలుపుకొని ఏ టిఫిన్లోకైనా తినేటప్పుడు ఆ ఎండుమిరపకాయలో ఉండే ఆయిల్ని అలా పిండుకొని తింటే టేస్టు మామూలుగా ఉండదండి, చాలా బాగుంటుంది. ఆ ఎండుమిరపకాయలోని ఆయిల్ వల్ల మరింత టేస్ట్గా ఉంటుంది. ఏ టిఫిన్ అయినా కానీ చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఎవరైనా ఇలా టేస్ట్ చేయకుండా ఉంటే ఎండుమిరపకాయలోని ఆయిల్ని ఒకసారి టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు చట్నీ చేసినా ఎండుమిరపకాయలోని ఆయిల్ని చట్నీలో కలుపుకొని తింటూ ఉంటాను. టేస్టు మరింత రెట్టింపు అవుతుందన్నమాట. మనం తినే టిఫిను ఈ చట్నీ ఏ టిఫిన్లోకైనా చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే వీడియోస్ మీ వరకు రావాలి అంటే బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే సింబల్ని ప్రెస్ చేయండి. Thanks for watching. See you all. Bye.